రావడం ముఖ్యమయ్యా, మళ్ళీ చెప్పినావు. డబ్బాల కాడ ఆడాడా డబ్బాల పక్కన.
మాకు చేత కాకనా?
సార్, ఒక్కసారి సార్, ఒక్కసారి ఇక్కడ చూడండి సార్.
స్వామి చూడు ఒకసారి.
సార్, ఇక్కడ ఇక్కడ సార్, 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 ఒక్కసారి. కొంచెం వెనక, కొంచెం నిమిషం సార్, ఇలా చూడండి.
చెప్పారు.
ఆదిత్య బిర్లా కంపెనీ అనేది చాలా పెద్ద కంపెనీ. ఇది ఆల్రెడీ సిమెంటు, స్టీలు, ఇంకా టెక్స్టైల్స్, ఇట్లా చాలా చాలా ప్రోడక్ట్లు ఆదిత్య బిర్లా కంపెనీ అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళు కొత్తగా పెయింట్ దాంట్లో కూడా 3-4 మంత్స్ బ్యాక్ ఎంటర్ అయినారు. చాలా క్వాలిటీగా ఉంటాయి ఇవి. మనం ఆల్రెడీ బిర్లా వైట్ సిమెంట్ అవన్నీ యూజ్ చేసినవే ఇవన్నీ. ఇవి నంద్యాలలో ఇంత పెద్ద షోరూమ్ ఓపెన్ చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయము. ఇది కస్టమర్లందరూ దీన్ని అన్ని డిజైన్లతో వుడ్ ఫినిషెస్ కానీ పెయింట్స్ కానీ కస్టమర్లు వచ్చి వాళ్ళు సెలెక్షన్ చేసుకొని బాగా మంచిగా వాళ్ళకి కావాల్సిన రీతిలో మొత్తం సిస్టంలో అన్నీ అప్డేట్ చేసి ఇస్తుంటారు. దీన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాము.
సో మొదటిగా Sony paints భాషా గారికి బిర్లా ఓపస్ ఎంటైర్ టీం నుంచి ధన్యవాదాలు, thank you చెప్పుకుంటున్నాను ఇలాంటి మంచి స్టోరు నంద్యాలలో ఓపెన్ చేసినందుకు. సో ఆదిత్య Birla గ్రూప్ చాలా పెద్ద సంస్థ, అందరికీ పరిచయమైన సంస్థ. సో బిల్డింగ్ మెటీరియల్కి వస్తే ఈ కంపెనీలో మనకు అల్ట్రాటెక్, బిర్లా వైట్, బిర్లా వాల్కేర్ అనేది ఉండడం జరిగింది. సో ఇదే కంపెనీ ఒక 5 నెలల క్రితము మనం Birla opus pints అనేది లాంచ్ చేయడం జరిగింది. సో అదే కంపెనీ ఇప్పుడు ఇక్కడ నంద్యాలలో franchise store, Birla Opus gallery franchise store open చేశాము. సో ఇది ఫస్ట్ స్టోరు నంద్యాలలో.
ముఖ్యంగా నంద్యాల పట్టణ ప్రజలకు మరియు పరిసర ప్రాంత ప్రజలకు మా బిర్లా ఓపస్ షోరూమ్ నుంచి ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాము. మీ అందరి వల్లనే మేము చాలా బాగున్నాము. మీరు మనకు వచ్చేసి మేము మంచి సర్వీస్ మీకు అందిస్తాము, మంచి క్వాలిటీ అందిస్తాము.
ముఖ్యంగా వచ్చేసి ఈ షోరూంలో డిజైన్స్ కానీ కస్టమర్కు అవైలబుల్ ఉంటాయి. డిజైన్స్ కానీ అండ్ వచ్చేసి వాల్ పేపర్స్ కానీ కంప్లీట్గా ఇవన్నీ మనకు అందుబాటులో ఉంటాయి. ఈ స్టోరు ప్రత్యేకత ఆ డిజైన్స్ మొత్తము.
నంద్యాలలో మొట్టమొదటి స్టోర్ ఓపెన్ చేసినందుకు. ఇది కర్నూలులో వచ్చేసి సెకండ్ స్టోర్. కర్నూలు డివిజన్లో నా తిరుపతిలో ఒకటి ఓపెన్ అయినది, నంద్యాల కర్నూలులో ఒకటి ఓపెన్ అయినది, ఇది నంద్యాలలో వచ్చేసి ఒకటి ఓపెన్ అయినది. నంద్యాలలో మొట్టమొదటి స్టోర్. ఇక్కడ మీకు అవైలబిలిటీ ఏంటంటే మనకు సంబంధించిన డిజైన్ ఫినిషెస్ కానీ వాల్ పేపర్ సంబంధించిన ప్రొడక్ట్స్ అవైలబిలిటీ ఉంటుంది. అలానే మీకు వుడ్ కోటింగ్ సంబంధించిన products, complete range of products ఉంటాయి. కస్టమర్ ఇక్కడికి వచ్చి రిలాక్సేషన్ గా కూర్చొని మన కలర్ సెలెక్షన్ చేసుకొని వెళ్ళగల ఫీజిబిలిటీ అనేది మనం ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాం ఈ స్టోర్ లో. దీని ప్రత్యేకత దాని గురించి దానికోసం అని చెప్పేసి మనం ఇక్కడ ఓపెన్ చేస్తున్నాం అన్నమాట.